Friends, welcome back to our channel Lavanya computer designs and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ డిజైన్ చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ టైం నేను బోట్ నెక్ డిజైన్ అయితే వేశానండి. ఇది మగ్గం వర్క్ ఫినిషింగ్లో అయితే ఉంది. ఈ కస్టమర్ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ, పళ్ళు వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంది. సేమ్ అదే కలర్ క్లాత్ ఆఫ్ పట్టు తీసుకుని విడిగా అయితే ఇది డిజైన్ చేసాము. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. డిజైన్ ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ వచ్చింది. ఇది మగ్గం వర్క్ లాగానే అనిపిస్తుంది. మొత్తం ఫుల్ జరీ, సిల్వర్ కలర్ జరీ అయితే యూస్ చేశాను. And sari colour green colour వచ్చేసి ఫ్లవర్స్ అయితే ఇచ్చేసాను. ఇక్కడైతే మధ్య మధ్యలో గ్యాప్ వచ్చిందని చెప్పేసి ఇక్కడ బుటీస్ అయితే ఇచ్చానండి. ఇది ఒక కొత్త మోడల్లో ఉంటుంది ఈ బోట్ నెక్ డిజైన్. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా అయితే ఉన్నాయండి. ఎంత బ్రైడల్ లుక్లో ఉన్నాయంటే ఇవి అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది న్యూ డిజైన్, చాలా బాగుంది. ఫస్ట్ టైం అయితే ఈ డిజైన్ వేస్తున్నాను. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. నాకు వేసిన డిజైన్ అన్నిటిలో కల్లా ఇదైతే ఇంకా బాగా నచ్చింది. హ్యాండ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కుట్టు కూడా ఇది వచ్చేసి లోపల ఒక కుట్టుంది, చుట్టూ మగ్గం వర్క్ లాగా ఫినిషింగ్ అయితే వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ మోడల్ అండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. Thank you friends.